బియ్యం కార్డు కావాలంటే 1.25 లక్ష రూల్స్. అందులోకి కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళు రేషన్ కార్డుకి అప్లై చేసుకుంటే కనుక వాస్తవానికి మొన్నటి వరకు మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలి అన్నారు. అయితే మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదు, వాళ్ళకి కార్డు ఇస్తాము అని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు. అయితే ఇప్పుడు తాజాగా మరి వాళ్ళిద్దరూ భార్యాభర్తలే అని చెప్పడానికి ప్రూఫ్ ఏంటి? అందుకని వివాహం చేసుకున్నప్పుడు మనం వెడ్డింగ్ కార్డు కొట్టించుకుంటాం కదా, పెళ్లి కార్డు అనేది శుభలేఖ, అది ఖచ్చితంగా ఉండాలి అని నిబంధన పెట్టారట. చాలామంది దాచుకుంటారు, కొంతమంది ఉండదు కూడా. కొంతమంది ఈ మధ్యన పెళ్లి కార్డులు ఎక్కడ కొట్టిస్తున్నారు చాలా వరకు ఈ వాట్సాప్లో వచ్చిన తర్వాత ఒక కార్డు డిజైన్ చేసి వాళ్ళే వాట్సాప్లో అందరికీ పంపించేస్తున్నారు. కాకపోతే కొంతమంది అయితే మాత్రం లగ్న పత్రిక అంటారు, లగ్న పత్రిక రాసిన తర్వాత శుభలేఖ అనేది ఉండాలి, అది సాంప్రదాయం, ఆనవాయితీ కూడా. అలా కొట్టించుకునే వాళ్ళు ఉంటారు. కాకపోతే అవి ఉండాలి. ఇప్పుడు అది లేకపోతే కనుక ఇబ్బందే. అలాగని చాలామంది మళ్ళీ ఆ డేట్లు ఆ ముహూర్తాలు అవన్నీ గుర్తుపెట్టుకుని మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా కొట్టించుకుంటున్నారంట ఆ డేట్లతో కార్డులు. మొత్తానికి ఈ బియ్యం కార్డు కోసం పరుగులు పెడుతున్నారు కొత్త దంపతులు. అయితే ఇక్కడ మ్యారేజ్ సర్టిఫికెట్ అయినా ఉండాలి, లేదంటే ఆ శుభలేఖ అయినా ఉండాలి, పెళ్లి కార్డు వెడ్డింగ్ కార్డు అయినా ఉండాలి ఖచ్చితంగా. అది ఉంటే త్వరగా రేషన్ కార్డు వస్తుంది, బియ్యం కార్డు వస్తుంది. లేదు అంటే మాత్రం ఇబ్బందే. సో పెళ్లి కార్డులు జాగ్రత్త పెట్టుకోండి అందరూ.